ముందుగా అందరికీ నమస్కారం అండి. సాయి దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు సాయిబాబా గారు మనకి ఏం చెప్తున్నారంటే, జీవితంలో అందరికీ కష్టాలంటూ వస్తూ ఉంటాయి. ఆ కష్టకాలం నుంచి ఎలా తప్పించుకోవాలి, ఆ కష్టాన్ని ఎలా తగ్గించుకోవాలని ఈ కథ ద్వారా సాయిబాబా గారు మనకి చెప్తున్నారు. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. ఈ కథలో రాము చేసిన ఒక చిన్న పని జీవితాన్ని ఎలా మార్చిందో తెలుసుకోబోతున్నాం. ఒక ఊరిలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను చిన్న వ్యాపారం నడిపేవాడు. ఒకప్పుడు బాగా నడిచిన వ్యాపారం ఇప్పుడు నష్టాల్లోకి వెళ్ళింది. అప్పులు పెరిగాయి. కుటుంబాన్ని పోషించడము కష్టమైంది. ఒకరోజు రాము తన కష్టాన్ని ఒక వృద్ధుడితో పంచుకున్నాడు. ఆ వృద్ధుడు, నీ సమస్యకు పరిష్కారం సాయిబాబా ఆశీర్వాదంలో ఉంది అని చెప్పాడు. ఆ మాటలతో రాము షిరిడీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. షిరిడీకి చేరుకున్న రాము సాయిబాబా మందిరం ముందు కన్నీళ్లతో ప్రార్థించాడు. ఓ సాయిబాబా, నేను కష్టపడుతున్నా కానీ ఫలితం రావడం లేదు. నా జీవితంలో వెలుగు రావాలంటే నీ ఆశీస్సులు కావాలి అని భక్తితో మొక్కాడు. ఆ రాత్రి రాముకు ఒక స్వప్నం వచ్చింది. సాయిబాబా ప్రత్యక్షమై చెప్పారు, రామా, ధైర్యంగా ఉండు. మార్పు రావాలంటే ఒక చిన్న తపస్సు చేయాలి. ప్రతిరోజు ఒక మంచి పని చేయి. ఎవరికైనా సహాయం చేయి. అన్నదానం చేయి. మంచిగా మాట్లాడి ఆదరించు. నీవు చేసిన పుణ్యం నీ జీవితాన్ని వెలుగుగా మార్చుతుంది. రాము నిద్రలేచి ఆలోచించాడు. ఆ రోజే పేదవారికి భోజనం పెట్టాడు. అతనికి హృదయంలో కొత్త తృప్తి కలిగింది. ఇది బాబా చెప్పిన మార్గం అని భావించి ప్రతిరోజు మంచి పని చేయాలని నిర్ణయించుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత రాము వ్యాపారంలో చిన్న మార్పులు గమనించాడు. కస్టమర్లు మళ్ళీ రావడం మొదలైంది. కొన్ని మంచి ఆర్డర్లు రావడం ప్రారంభమయ్యాయి. ఇది చూసి రాముకు కొత్త ఆశ కలిగింది. ఒకరోజు ఒక వృద్ధురాలు ఆకలితో గుడి దగ్గర కూర్చున్నది. రాము తన దగ్గర ఉన్న డబ్బులతో ఆమెకు భోజనం కొనిపెట్టాడు. అదే సమయంలో ఒక పెద్ద వ్యాపారవేత్త ఆ దృశ్యాన్ని చూసి రాముతో మాట్లాడాడు.
నువ్వు మంచి మనసున్నవాడివి, నీకు ఒక అవకాశం ఇవ్వాలని అనిపించింది అని చెప్పి ఒక పెద్ద ఆర్డర్ ఇచ్చాడు. ఆ రోజు నుండి రాము జీవితం పూర్తిగా మారిపోయింది. వ్యాపారం తిరిగి లాభాల్లోకి వచ్చింది. కుటుంబం సంతోషంగా ఉండటం ప్రారంభించింది. రాము తన విజయానికి గల రహస్యం మంచి పనులు చేసే తపస్సు అని గ్రహించాడు. రాము తన అనుభవాన్ని గ్రామంలోని అందరికీ చెప్పాడు. మన జీవితంలో మార్పు రావాలంటే మనం మంచిని చేయాలి. సాయిబాబా కేవలం భక్తిని కోరుకోరు. మనం మంచి పని ద్వారా మన జీవితాన్ని మార్చుకోవాలని చెప్పారు. విన్నారుగా రాము జీవితంలో జరిగిన సాయి లీలా అనుభవాన్ని. మీ నిజ జీవితంలో కూడా ఇలాంటి సాయి లీలా అనుభవాన్ని అనుభూతి చెందారా? అయితే కమెంట్ బాక్స్లో మీకు జరిగిన సాయి లీలా అనుభవాన్ని మాతో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీ కథను వీడియోగా చేసేలా నేను ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.